Welcome to TV49 News. Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణ ప్రాంతాల్లో అర్హులైన నిరుపేదలకు ప్రభుత్వాలు ఇళ్ల స్థలాలు ఇవ్వక 15 సంవత్సరాలు అవుతోందని, తక్షణమే అర్హులైన నిరుపేదలకు 2 సెంట్ల చొప్పున ఇళ్ల స్థలాలు ఇవ్వాలని నిర్లక్ష్యం చేస్తే సహించేది లేదని, ప్రభుత్వం ఇస్తే 2 సెంట్లు, ఎర్రజెండాలు పాతితే 3 సెంట్లు ఆక్రమిస్తామని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కె రామాంజనేయులు, జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయకుడు, అలాగే జిల్లా నాయకులు ఎం రమేష్ బాబులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కార్యక్రమంలో సిపిఐ కొత్తపల్లి మండల కార్యదర్శి వెంకటశివుడు, ఆత్మకూరు పట్టణ కార్యదర్శి అహ్మద్ హుస్సేన్, పట్టణ నాయకులు చాంద్ బాషా, లల్లు, ఏసేపు మహిళా సమైక్య నాయకులు మూర్తుబా జాబీ, స్వాతి, అలాగే ఏఐటీసీ పట్టణ నాయకులు షేక్ షావలి, ఖాదర్ సురేష్, శివనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి ఆత్మకూరు పట్టణంలో పేద ప్రజలకు 2 సెంట్ల స్థలం వెంటనే ఇవ్వాలి. ఆత్మకూరు పట్టణంలో పేద ప్రజలకు 2 సెంట్ల స్థలం వెంటనే వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఎంఆర్ఓ ఆఫీస్ కూడా ఎంఆర్ఓ ఇవ్వాలి. ఆత్మకూరు పట్టణంలో పేద ప్రజలకు 2 సెంట్ల.
మీరు ఇది చెప్పాల్సిన అవసరం లేదు. మండలం అట్లా కాదు, జీవో ఇచ్చిన దాని మీద వెరిఫికేషన్ జరుగుతుంది.
మేమేమంటే అదే మేడం, ఆ విషయమే చెప్పమను.
ఆ వెరిఫికేషన్ జరిగి అర్హులు తెలిసిన తర్వాత దాంట్లో ఉన్న అనర్హులు ఉన్నారు ఆల్రెడీ ఇల్లు పెట్టుకొని.
మేము వెరిఫికేషన్ కోసం మా అర్జీలు పెట్టుకుంటాం.
మీది కూడా తీసుకుంటాము, కానీ ఇంకా అసలు గవర్నమెంట్ అనౌన్స్ చేయలేదు కదా.
అదే అదే
మీరు కొత్త ఫ్రెష్ అప్లికేషన్స్ తీసుకొని వెరిఫై చేయండి అని అంటే మేము కంపల్సరీ కాన్ఫర్మ్ దాని మీద ఒకటి ఆన్లైన్లో ఏమి ఇచ్చారో జీవో చదవండి.
మొన్న ఇచ్చిన దాని ప్రకారమే పెట్టమని చెప్పారు. అవును, చదివినా మేడం.
రీవెరిఫికేషన్ జరుగుతున్నాయి, లాగిన్స్ వచ్చినాయి మనకి. ఆ లాగిన్స్ విఆర్ఓ లాగిన్లో ఇంటింటికి వెరిఫికేషన్ జరుగుతుంది. దాంట్లో ఇనెలిజిబిలిటీ వచ్చినాయి అనుకోండి, ఫస్ట్ ఎందుకు 5 ఏళ్లన్నా అసలు వాళ్ళు ఇంతవరకు కట్టుకోవడానికి కూడా పోలేదు కొన్ని.
స్థలాలు ఇచ్చే వరకు, ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు, నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు ఆత్మకూరు పట్టణంలో ఇల్లు లేని నిరుపేద సిపిఐ సిపిఐ 2 సెంట్ల ఇళ్ల స్థలం వెంటనే, 2 సెంట్ల ఇళ్ల స్థలం వెంటనే, 2 సెంట్ల ఇళ్ల స్థలం వెంటనే, నిధులు సిపిఐ ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు, ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు రాజకీయాలకు అతీతంగా ప్రతి పేదవాడికి ఇళ్ల స్థలం వెంటనే, ప్రతి పేదవాడికి ఇళ్ల స్థలం వెంటనే జయప్రదం చేయండి. సిపిఐ ఇవ్వాలి ప్రతి పేదవాడికి 2 సెంట్ల ఇళ్ల స్థలము. మాట్లాడేదండి.
సిపిఐ పార్టీ తాలూకా కార్యదర్శి టి ప్రతాప్ నా పేరు. ఈరోజు జిల్లా స్థలాల అర్జీల సేకరణ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా జిల్లా అర్జీల సేకరణ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు 1000 అర్జీల సేకరణ లబ్ధిదారులతోనే స్వయాన ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఎంఆర్ఓ గారు స్పష్టంగా మాకు పై రాష్ట్ర కమిటీ నుంచి రాష్ట్ర నుంచి అమలు చేశారు. ఆ జీవోను మేము అమలు చేస్తాము. అందులో ఉన్నటువంటి విషయాలను తెలియచేసి మరి మరి వెరిఫై చేసి నిజమైనటువంటి లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి న్యాయం జరిగే విధంగా చేస్తానని మన మండల ఎంఆర్ఓ గారు రత్నరాజ మేడం గారు చెప్పడం జరిగింది. అలాగే ప్రత్యేకంగా మేము ఒకటే కోరుతున్నాం, సిపిఐ పార్టీగా ఆత్మకూరు శ్రీశైలం నియోజకవర్గ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారు ప్రత్యేకంగా ఈరోజు పేదల పక్షాన నిలబడి వారికి న్యాయం జరిగే విధంగా పేదలకు పట్టణంలో 2 సెంట్లు, అట్లాగే ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇచ్చే విధంగా ఏర్పాటు చేయాలని, అందుకు కృషి చేయాలని కూడా సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే భూ కబ్జాదారుల చేతుల్లో ఉన్నటువంటి భూమిని గుర్తించి అధికారులు స్వయాన భూమి కబ్జాదారులకు గురి చేసినటువంటి నిజమైన రియల్ ఎస్టేట్ వ్యాపారులను వాళ్ళ చేతుల్లో కబంధాస్తాల నుంచి గుంజుకొని పేదలకు న్యాయం జరిగే విధంగా చేయాలని మేము హెచ్చరిస్తున్నాం. అదే పక్షాన్ని చేయకపోతే తిరిగి సిపిఐ పార్టీ తరఫున ఎక్కడైతే రియల్ ఎస్టేట్ దారుల కబ్జాకు గురైందో అలాంటి భూమిని గుర్తించి పేదలకు పంచడానికి మేము సిద్ధమవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కొనసాగిస్తున్నటువంటి ఇళ్ల స్థలాలు నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో దాదాపు 1000 మంది లబ్ధిదారులతో అర్జీలు స్వీకరించి సిపిఐ ఆధ్వర్యంలో 24 వార్డులలో పేదలను గుర్తించి స్థానిక తహసీల్దార్ గారికి అర్జీలు ఇవ్వడం జరిగింది. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఈ నిజమైనటువంటి లబ్ధిదారులకు అన్యాయం చేయకుండా, ఈరోజు న్యాయం చేయకుండా అన్యాయం చేస్తే సిపిఐ ఆధ్వర్యంలో తిరగబడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గత ప్రభుత్వంలో ఈరోజు ఆ రోజు ఇళ్ల స్థలాలు ఇచ్చింటే ఇంతమంది లబ్ధిదారులు ఇళ్ల స్థలాల కోసం అర్జీలు పెట్టుకునేవారని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఆ రోజు గత ప్రభుత్వంలో రాజకీయాలు ముడిపెట్టి నిజమైనటువంటి పేదలకు అన్యాయం జరిగింది. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం అలాగే అన్యాయం చేయకుండా ఏదైతే లబ్ధిదారులను నిజమైనటువంటి పేదలను గుర్తించి పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే ఆత్మకూరు మున్సిపాలిటీలో అనేక స్థలాలు సెంట్లు సెంట్లు ఈరోజు ఆక్రమణకు గురై భూ కబ్జాదారుల చేతుల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు నాంది పలుకుతా ఉన్నారు. కాబట్టి ఏదైతే ఆత్మకూరు పట్టణ సమితి ఆధ్వర్యంలో మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములను గుర్తించి పేదలకు 2 సెంట్లు ఖచ్చితంగా పంచాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు గాన నిర్లక్ష్యంగా మేము 1000 అర్జీలు ఈరోజు తహసీల్దార్కి ఇస్తా ఉన్నాం. తహసీల్దార్ గారికి ఒకటే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా మేము ఇచ్చినటువంటి అర్జీని ఖచ్చితంగా స్పెషల్ అధికారులతో పర్యవేక్షించాలా, విచారణ చేయాలా, దాంట్లో లబ్ధిదారులను గుర్తించి స్థలాలు పంచాలని కోరుతా ఉన్నాం. మేము ఇచ్చినటువంటి అర్జీదారులలో ఎవరికైనా అన్యాయం జరిగితే ఇక్కడే తహసీల్దార్ కార్యాలయం ముందర అవసరమైతే ఇళ్ల స్థలాల కోసం ఆమరణ దీక్ష కూడా సిద్ధమవుతామని కూడా తెలియజేస్తా ఉన్నాం. మా జిల్లా కార్యదర్శి ఇప్పుడే చెప్పారు, మీరు ఇచ్చే 2 సెంట్లు లేకపోతే మేము గాన పంచాలనుకుంటే ఎర్ర జెండాలు పాతి ప్రతి కుటుంబానికి 3 సెంట్లు ఇచ్చేంత వరకు మేము అదేవిధంగా వాళ్ళ తరపున పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సభ్యులు, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలకి వారికి అర్జీలు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రతి కార్యాలయం దగ్గర ఇచ్చేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున నిరుపేదలందరూ కూడా తమ అర్జీలనంతా కూడా స్వయంగా చేతపట్టుకుని తహసీల్దార్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము 1 సెంటు స్థలం మాత్రమే ఇవ్వడం జరిగింది. మరి ఆనాడు ఆ ప్రభుత్వము 34 లక్షల మందికి మేమంతా కూడా లబ్ధిదారులకి న్యాయం చేశామని చెప్పారు. అదేవిధంగా దాంట్లో కూడా కేవలం ఇంటి నిర్మాణానికి 1,80,000 మాత్రమే ఇచ్చారు. అయితే ప్రజలకు అసౌకర్యంగా ఉండడం వల్ల ఏమాత్రము ప్రజానీకం ఉత్సాహం చూపించలేదు. మరి ఈ సందర్భంగా గమనించాల్సిన అంశం ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారేమో కేవలం 1 సెంటు స్థలం ఇచ్చారు. ఆయన ఎక్కడ బిల్డింగ్లు కట్టుకున్నా, బెంగళూరు కట్టుకున్నా, హైదరాబాద్లో కట్టుకున్నా మరి ఎకరాల ఎకరాల్లో ఆయన ఇంటి నిర్మాణం ఉంది. అంటే కనీసం ఆయన బెడ్రూమే 3 సెంట్లు ఉంది. కానీ కనీసం పేదలకి 1 సెంటు స్థలం ఇచ్చేదానికి మరి ఆయన ప్రభుత్వం గొప్పలు చెప్పుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలు నిరాశకు గురయ్యారు. అయితే దీనిపైన అసంతృప్తి వ్యక్తం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఆయన ఇచ్చినటువంటి సూపర్ 6 నినాదాల్లో భాగంగా ఆయన ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి హామీ ఏమంటే, నేను అధికారం లేకొస్తే ప్రతి పేదవానికి 2 సెంట్ల స్థలం ఇస్తాను పట్టణాల్లో, నిరుపేద గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల స్థలం ఇస్తాం, అదేవిధంగా ఇంటి నిర్మాణాల కోసం 4 సెంట్ల స్థలం ఇస్తానని చెప్పారు. మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ మేము కోరేది ఏమంటే, 5 లక్షలు ఇంటి నిర్మాణానికి ఇవ్వండి, నీవు ఇచ్చినటువంటి హామీని దాన్ని సక్రమంగా అమలు చేయడానికి అన్ని రకాల చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా మూడో విడతగా ప్రజల చేత అర్జీలు స్వీకరించి ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. అందుకే ఈ సందర్భంగా ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు బుడ్డా రాజశేఖర రెడ్డి గారు కూడా ఈ పట్టణంలో నాకు తెలిసి కనీసం 15-20 ఏళ్ల నుంచి నిరుపేదలకి అర్హత ఉన్నటువంటి వాళ్లకు ఎప్పుడు కూడా ఇంత స్థలాలు ఇవ్వలేదు. మరి ప్రత్యేకమైన శ్రద్ధ కనపరిచి తప్పనిసరిగా.